Hi viewers, welcome to our channel Mouni Ideas. So ఈరోజు మనం ladder knot ఎలా వేయాలో చూద్దామండి. అది నార్మల్ నాట్ వేసిన బుట్టకి, సరేనా? సో ఇక్కడ వచ్చేసి ladder knot వేయడం చాలా ఈజీ అండి. ఏ బుట్టకైనా ladder knot వేసి ఫినిష్ చేసామంటే నీట్గా వస్తుంది ఎడ్జెస్, ఓకేనా? సో ఇప్పుడు బేసిక్ not అనేది వేసేసాను. ఈ రెండు నాట్స్ని మనం కలపాలి అనమాట. దీన్ని ladder knot అంటారన్నమాట, ఓకేనా? సో ఈ రెండు నాట్స్ని ఎలా కలపాలో ఇప్పుడు చూద్దామండి. ఈ రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ని ఇలా లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలండి. లోపల వైపుకు వైర్ని ఫోల్డ్ చేసుకొని ఈ ఫస్ట్ not వేసాం కదా, ఈ నాట్ని లూజ్ చేసుకోవాలన్నమాట. పైనుంచి కిందికి నొక్కామంటే ఒక లూప్ క్రియేట్ అవుతుంది. మళ్ళీ కింద ఉన్న వైర్ని పైకి నొక్కామంటే పైన ఒక లూప్ క్రియేట్ అవుతుంది, ఓకేనా? పైన ఉన్న లూప్లో ఈ లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకున్నాం కదా, ఈ లూప్ని లోపలికి ఇన్సర్ట్ చేయాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు పైన వెళ్ళే వైర్ని మళ్ళీ మనము ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఇన్సర్ట్ చేసాం కదా రన్నింగ్ వైర్ లూప్లో, ఆ లూప్లోకి ఇన్సర్ట్ చేసేసి కిందకి నొక్కామంటే ఆ రన్నింగ్ వైర్ని లూప్ క్రియేట్ అవుతుంది. కింద నుంచి పైన ఉన్న నాట్ని ఈడ్చామంటే నాట్ అనేది టైట్ అయిపోతుంది. ఇప్పుడు పైకి వైర్ని ఈడ్చేసామంటే ఆ not tight అయిపోతుందండి. ఇప్పుడు సైడ్ నుండి వచ్చే వైర్ని ఈ రన్నింగ్ వైర్ని లోపల వైపు ఈడ్చామంటే నాట్ ఎక్కడ వేసామన్నదే కనిపించకుండా క్లియర్గా అయితే నీట్గా అడ్జస్ట్ అయిపోతుంది, సరేనా? ఈ లైన్ ఇలానే మనం జాయిన్ చేయాలండి. మళ్ళీ నెక్స్ట్ లైన్కి వెళ్ళడానికి క్రాస్గా ఈ వైర్ని తెచ్చుకొని నాట్ అనేది వేయాలండి, ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో క్లాసెస్ వారీగా వైర్ బుట్టలు ఎలా అల్లాలో నేర్పిస్తున్నానండి. మిస్ చేయకుండా ప్రతి వీడియోను చూసి మీరు వైర్ బుట్టలు అల్లడం నేర్చుకోండి. So thank you.